అదాని దగ్గర విద్యుత్ ఒప్పందాల కోసం లంచం తీసుకున్న వ్యవహారంలో తనని ఎక్కడ ఇరికించి జైలుకు పంపుతారో అని మాజీ విద్యుత్ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. అందుకే ఆయన రోజూ మీడియా ముందుకొచ్చి తాను విద్యుత్ ఒప్పందంపై సంతకం చేయలేదంటున్నారు. కానీ వైసీపీ నేతలు మాత్రం బాలినేని సంతకం పెడితే అది విద్యుత్ ఒప్పందమైందని అంటున్నారు. ఇప్పటి వరకు తాను సంతకం పెట్టలేదని అంటున్న బాలినేని తాజాగా తన డిజిటల్ సంతకం కూడా వారే పెట్టేసుంటారన్న అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. బాలినేని ఇంత కంగారు పడటానికి కారణాలున్నాయి. జగన్ రెడ్డి నేరుగా అదానీ నుంచి లంచం తీసుకుని ఉండొచ్చు. కానీ అసలు విద్యుత్ మంత్రిగా బాధ్యత మొత్తం బాలినేనిపై పడుతుంది. జగన్ రెడ్డి మనస్తత్వం తెలుసు కాబట్టి ఏమైనా తప్పు జరుగుంటే అది బాలినేని చేసి ఉంటాడని వాదిస్తారన్న భయంతో ఆయన మీడియా ముందుకొస్తున్నారు. అదానీ ఒప్పందం విషయం అంత తేలిగ్గా సైడ్ అయ్యే అవకాశాలు కనిపించడం లేదు. లంచాలు ఏ రూపంలో ఇచ్చారో అమెరికా నుంచి కేంద్రానికి సమాచారం వస్తే అది రాష్ట్రానికి చేరే అవకాశం ఉంది. అమెరికా నుంచి వచ్చిన పెట్టుబడులు అదానీ లంచాల కోసమే మళ్లించారని అంటున్నారు కాబట్టి వాటిని ఎటువైపు ఏ పద్ధతిలో పంపించేశారో త్వరలోనే తేలిపోయేలా ఉంది. అప్పుడు బాలినేనికి పైసా కూడా రానట్లుగా తేలితే ఆయన బయటపడిపోతారు.